మౌనం. ఓకే, వీలైనంత వరకు మౌనంగా ఉండటం చాలా మంచి లక్షణం. నా దగ్గర లేదు అది, దానివల్లనే నేను చెడిపోయాను. కానీ ఒక లాభం నేను కనుక్కున్నది ఏమిటంటే, ముసలి వాళ్ళు ఎక్కువగా మాట్లాడాలట. మామూలుగా అల్జిమర్స్ వ్యాధి అని వస్తుంది కదరా, మతిమరుపు వ్యాధి. ఈ వీడు మాట్లాడకుండా ఉంటే అన్నీ మర్చిపోతూ ఉంటాడు. రోజు మాట్లాడుతున్నాం అనుకో అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఆ విధంగా ఒక లాభం ఉంది. కాబట్టి మాట్లాడటం నాకు వరకు మంచిది. అర్థమైందా? తర్వాత స్థిరత్వం అంటే మాటి మాటికి ఊగులాడిపోకుండా ఉండకూడదు. ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని నిలబడు, కట్టుబడు, అప్పుడే నువ్వు ఫలితం సాధించగలవు. దాన్ని ధృతి అంటాం మనం. ఏనా అంటే పట్టుదల, అది చేద్దాం, ఇది ఏమైనా సరే స్థిరంగా ఒక నిజాన్ని నిలబడదాం, స్థిరంగా ఉండడం. తర్వాత క్షమ, అవసరమైనప్పుడు క్షమించడం జరిగే లక్షణం ఎప్పుడు చేయాలో చెప్తాను. ఓ పని చెప్పాం, ఏదో జరుగుతోంది, పొరపాటున చెయ్యి జారి పడిపోయింది. చెయ్యి జారి కూడా ఎప్పుడు పడిపోతుంది? ఆ పని చేస్తున్న విషయం మీద కాకుండా వేరే విషయం, మొగుడు గురించో పిల్లల గురించో ఆలోచించినప్పుడు చేతిలో ఉన్నది లటక్కన జారిపోతుంది. ఎవరికైనా జరిగేది ఇది. చేతిలో వస్తువులు ఎందుకు జారిపోతాయంటే మన మైండ్ అక్కడ లేదు, వేరే చోటకి వెళ్ళింది, వెళ్ళినప్పుడు చేతిలో వస్తువు జారిపోతుంది. అందుకని మనసును ఏకాగ్రత పెట్టి చేయమని చెప్పారు. ఏకాగ్రత చేసినప్పుడు పడదు. అర్థమైందా? అలా చేతిలోంచి జారి పడిపోగానే ఆయన తిట్టద్దు. ఎందుకంటే మన మనసుకున్న లక్షణమే వేరే విషయాలు ఆలోచిస్తుంటుంది, ఒక్కదాని మీద ఉంటుంది అది. అదే కదా కష్టమైన సంగతి. సో అందువలన మనం పొరపాటుగా జరిగిన దాన్ని క్షమించాలి. ఇప్పుడు నేను చెప్పానే ఓ ఉదాహరణ, అది మళ్ళీ ఇంకొకసారి చెప్పకుండా ఉండేటట్టుగా దాన్ని విరగ్గొట్టి వంకర్లు పెట్టి చేసే పనులు కొంతమంది చేస్తూ ఉంటారు. ఇక వాడికి వాడు ఏమని చేయడు, చైనా అండవు, దాన్ని విరగ్గొట్టి తీసుకొస్తాడు. అంటే ఏంటి, వాడికి ఇంకోసారి నువ్వు బుద్ధి ఉన్నవాడు అయితే పని చెప్పకూడదు వాడికి, అది తప్పుకోవడానికి చేస్తూ ఉంటారు కొంతమంది. అర్థమైందానా? అటువంటి వాడిని క్షమించద్దు, నేను అనేది అది. అక్కడ క్షమకు పనికిరాడు, వాడు శిక్షకు అర్హుడు. ఎందుకని ద్రోహబుద్ధితో చేస్తున్నాడు ఆ పని, అది తెలుసుకోగలగాలి. ఓకే, సో పొరపాటు జరగడం వేరు, కావాలని చేయడం వేరు, ఈ తేడా తెలుసుకోవాలి. మొదటి దానికి క్షమించాలి. తర్వాత అతిథి సేవ, మామూలుగా ఎవరన్నా వస్తే మనం తగు మర్యాద చేయాలి. ఆశ్రమానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ చక్కగా భోజనం పెడుతున్నారు, పంపిస్తున్నారు. Okay, right. తర్వాత దైవ పూజ.
దేవ దేవుణ్ణి పూజ చేస్తూ ఉండాలి. మనకు గురువులే అన్నీ కాబట్టి గురు పూజ మనం చేస్తూనే ఉన్నాం కదా. ఉదయం హారతిస్తున్నాం, రాత్రి హారతిస్తున్నాం, ప్రత్యేక సమయాల్లో దైవ పూజలు కూడా చేస్తున్నాం. నిన్న హనుమత్ జయంతి చేసాం. అట్లా ప్రత్యేక సమయాల్లో ప్రత్యేకమైనటువంటి దైవ పూజలు మనం చేస్తూనే ఉన్నాం. తర్వాత తీర్థయాత్రలు. తీర్థయాత్ర చేయడం కూడా అవసరమే. ఎందుకంటే తీర్థము లేక పుణ్యస్థలము అని దేనికి పేరు వస్తుంది? అక్కడ ప్రకటితమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపంలో ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తి మన లాగుతూ ఉంటుంది. తిరుపతికి ఎందుకు వెళ్తున్నారు అందరూ? వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఎన్ని చోట్ల ఉన్నాయి? అన్ని చోట్ల ఉన్నాయి. సిద్దిపేటలో కూడా ఉంది. కానీ తిరుపతికి ఎందుకు వెళ్తున్నారు? తిరుపతిలో ఉండే మూర్తిలో ఉండే శక్తి వేరు, ఆ లాగేటువంటి శక్తి. కాబట్టి అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళటం వల్ల ఏం జరుగుతోంది అని అంటే రెండు కారణాలు చెప్పాలి. ఒకటి, నీవు ఆ అక్కడ వ్యాపించి ఉన్నటువంటి ఒక పరమాత్మ తత్వం, ఒక శక్తి, ఒక ప్రకంపన ఏదైతే ఉందో దాని లోపల కాసేపు నువ్వు వెడితే నువ్వు శుద్ధి అవుతావు. కారును కడుగుతారు మామూలుగా, అంటే మా బాగా అలవాటు మీకు చెప్పాలి అందుకోసం. కారును కడిగేటప్పుడు ఏం చేస్తారంటే ఓ నీళ్లు పడుతూ ఉంటాయి, కారును లోపలికి పంపిస్తారు, అది మొత్తం బ్రష్లు పెట్టి కొడుతూ టక్కన కారును కడిగేస్తుంది. అట్లా నిన్ను కూడా కడగాలి తీర్థయాత్రకు పెడితే, అర్థమైందా? దానికోసం తీర్థయాత్రకు వెళ్ళాలి. సరే, ఇప్పుడు మరి మార్గానికి వచ్చిన వాళ్ళు తీర్థయాత్ర ఎందుకు చేయాలి? నీకు అన్నీ ఇక్కడే ఉన్నాయని తెలుసు కదా, గంగా యమున సరస్వతి నీలోనే ఉన్నాయని తెలుసు, రోజు సాధన చేస్తూనే ఉన్నావు, నువ్వు తీర్థయాత్ర ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి అంటే ఆ తీర్థంలో పరమాత్మ ప్రకటితమై ఏ విధమైనటువంటి మెసేజ్ ఇస్తున్నాడు మానవాళికి, ఆ రహస్యం తెలుసుకోవడానికి వెళ్ళాలి. అక్కడ ఒక రహస్యమైనటువంటి సంజ్ఞ ఉంది, ఆ సంజ్ఞ ఏమిటి అది పట్టుకోవడానికి వెళ్ళాలి. అంతేగాని అందరిలాగా వెళ్ళి చిట్ట అనుకోవడానికి కాదు. ఇప్పుడు మన దగ్గర చేస్తుంటారు కదా, బండి కూడా ఆగదు, సాయిబాబాకి ఇట్టిట్ట అనుకుని వెళ్ళిపోతాడు. అంటే సాయిబాబా ఇట్లా కూర్చుని ఉండాలి, ఎవడు ఇట్టెట్ట అంటాడా అని. అంటే నేను ఒక నిమిషం ఆగి నమస్కారం పెట్టుకుంటే ఏం పోయిందిరా అయ్యా, అక్కడ ఎందుకు పెట్టావు, మీకోసమే కదా పెట్టింది. ఒక్క నిమిషం ఆగి ఆయనకు ఆ మాత్రం గౌరవం ఇవ్వడానికి కూడా మనకి టైం లేదా? పెడుతూ ఇట్టిట్ట. నేను అనేది ఏంటంటే అంత ఫాస్ట్గా చేయడానికి ఆయన కూడా అంత ఫాస్ట్గా ఉండాలి. నువ్వు తీర్థయాత్రకి వెళ్ళడం దీనికి, అది వరకు నేను వెళ్ళినప్పుడు, అది వరకు తిరుపతి వెళ్ళినప్పుడు వుడ్ల్యాండ్స్ అని బ్రహ్మాండమైన హోటల్ ఉండేది, బాగా ఇంతంత పొడుగు దోశ వేస్తుండేవాడు, దానికోసం వెడుతుంటారు.
ఓకే, సరే, రైట్. తర్వాత దైవ పూజ, తీర్థయాత్ర చెప్పాను కదా, రైట్. తర్వాత పరోపకారం. ఖచ్చితంగా మానవ జన్మకు వచ్చిన వాడు తోటివాడికో తోటి ప్రాణికో కొద్దిపాటి ఉపకారం చేయాలి. పరమాత్మ నిన్ను సృష్టి చేశాడు, దాన్ని సృష్టి చేశాడు, వాడిని కూడా సృష్టి చేశాడు. వాడు ఒక గత జన్మల ఫలి పాప ఫలితంగా ఇవాళ లేని పరిస్థితిలో ఏడుస్తున్నాడు. కానీ వాడిలో కూడా పరమాత్మ ఉన్నాడు. ఆయన దేనికి అంటుకోకుండా ఉన్నాడు కనుక ఆ దరిద్రుడి చేతిలో శరీరంలో కూడా ఆయనే ఉన్నాడు అంటుకోకుండా. నీవు సరైన స్థితిలో ఉన్నావు ఆయన యొక్క అనుగ్రహం వల్ల. ఓ రెండు మెతుకులు వాడికి వేస్తే ఏమైంది? అన్నీ దాచుకోవటమైనా లోపలికి దినదుంపదెగా. ఇది అన్యాయం, అర్థమైందా? అందుకోసం మీ అందరికీ మనుషులకి పెడతారో పెట్టరో నాకు అనవసరం. ఒక గుప్పెడు అన్నం భూతబలి అని అక్కడ జంతు బలిని బయట వేయండి రా అయ్యా, కాకబలి అంటారు, అది పెట్టండి. రెండు కాకులు తింటాయి, రెండు పిచ్చుకలు తింటాయి, సరిపోయా, నీ పుణ్యం సరిపోయింది. ఇది పరోపకారం. వచ్చా ముంతలో కాసి నీళ్లు పెట్టి పెట్టండి, దాహం వేసింది వచ్చి తాగెడుతుంది. ఇది పరోపకారం. ఓకే.